ఐఏఎస్, ఐపీఎస్ సాధించాలని కలలు కనేవారు చాలా మంది ఉంటారు. అందుకోసం నెలలు, సంవత్సరాల తరబడి పుస్తకాలతో కుస్తీ పట్టి చివరికి కొందరు విఫలమయ్యాగా మరికొందరు కన్న కలలను నిజం చేసుకుంటారు. మరి శ్రీకాకుళం జిల్లాలో ఇటీవలే పోటీ పరీక్షలో నెగ్గి సివిల్ సర్వీస్ను సొంతం చేసుకుంటున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. సివిల్స్ ఫలితాలు వెలువడ్డాయంటూ అందులో Sikkolu ఆనిముత్యం ఎవరబ్బా అని చూడాల్సిందే. ఈసారి IPS TO IAS సాధించి శభాష్ అనిపించుకున్న ఆ ఆదర్శ యువకుడు శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం అల్లాడపేట గ్రామానికి చెందిన బాన్న వెంకటేష్. 2023లో సివిల్స్లో 467 ర్యాంకు సాధించిన వెంకటేష్ ఐపీఎస్ శిక్షణ పొందుతున్నాడు. అక్కడతో ఆగకు పట్టుదలతో మరలా సివిల్స్ రాసి తాజాగా విడుదల చేసిన ఐఏఎస్ ఫలితాల్లో 15వ ర్యాంకు సాధించి ఐఏఎస్ ర్యాంకుల చరిత్రలో తన పేరును పదిలం చేసుకున్నారు. రాష్ట్రంలో ప్రథమ స్థానం కావడంతో హాట్ టాపిక్గా మారింది. అది దేశంలోనే 15వ ర్యాంకు సాధించిన యువకుడు Sikkolu కుర్రాడే అంటూ జిల్లావాసులు గర్వపడేలా వైరల్ అవుతుంది. ఐపీఎస్ ను సొంతం చేసుకుని శిక్షణ పొందుతూనే ఐఏఎస్ సాధించడం ఫింగర్ ప్రింట్స్ తో లెక్కబెట్టవచ్చని, అందులో Sikkolu కుర్రాడు వెంకటేష్ ఉండటంతో ఆయనకు హ్యాండ్స్ ఆఫ్ చెబుతూ సరస్వతి పుత్రుడంటూ అభినందిస్తున్నారు. ఇక తల్లిదండ్రులు రోహిణి, చంద్రరావుతో పాటు అల్లాడపేట గ్రామస్తులైతే తమ పల్లెటూరిని వెంకటేష్ గౌరవం తీసుకొచ్చాడంటూ సరదా పడుతున్నారు. ఈ ర్యాంకు సాధించడంతో పట్ల వెంకటేష్లో ఆనందం పొంగి పొర్లుతుంది. తల్లిదండ్రులు కష్టం, వారు కన్న కలలను నిజం చేయగలిగాననే సంతృప్తి చెందుతున్నాడు. గ్రామాన్ని, సమాజానికి ఉపయోగపడాలని భావించి సివిల్స్ వైపు వెళ్లానని వెంకటేష్ తన మనసులో మాటను వెల్లడించారు. వారేమన్నారో వారి మాటల్లో విందాం.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేష్. నిన్న రిలీజ్ అయిన సివిల్ సర్వీస్ రిజల్ట్స్లో నాకు ఆల్ ఇండియా ర్యాంక్ 15 వచ్చింది. I'm very happy ఈ ర్యాంక్ రావడం. నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ 467 ర్యాంక్ వచ్చి ఐపీఎస్ ట్రైనింగ్లో ఉన్నా. కానీ ఈసారి నాకు మళ్ళీ ఐఏఎస్ కావాలనే ఇంట్రెస్ట్తో మళ్ళీ ఎగ్జామ్ అటెంప్ట్ చేసి ఈసారి ర్యాంక్ 15 వస్తుంది. So I'm very happy about the result. ముఖ్యంగా మా తల్లిదండ్రుల పాత్ర ఎంతో ఉంది ఈ రిజల్ట్లో. వాళ్ళ కష్టం, వాళ్ళు పెంచిన విలువలే డెఫినెట్గా ఇటువైపు సివిల్ సర్వీసెస్ వైపు వచ్చేలా చేశాయి. అండ్ ఆల్సో మా విలేజ్ వాళ్ళు కూడా నన్ను, నేను వచ్చే హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఏదైనా కొంచెం మంచి చేయాలి, పాజిటివ్ చేయాలనే ఉద్దేశంతో సివిల్ సర్వీసెస్ స్టార్ట్ చేశాను. ఈరోజు నాకు ఈ అవకాశం వచ్చి ఐఏఎస్కి వెళ్ళి ఇంకొంచెం మంచిగా చేసి నా వల్ల అయ్యేంత వరకు నలుగురికి సహాయపడేలా చేయాలని నా ఆశయం. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. Thank you so much.
Srikakulam జిల్లా జలుమూరు మండలం అల్లాడపేట విలేజ్. నా పేరు బాన్న వెంకటేష్, బాన్న చంద్రరావు, మా మిస్సెస్ బాన్న రోహిణి. మాకు ఇద్దరు బాబులు. పెద్ద అబ్బాయి బాన్న వెంకటేష్, చిన్న అబ్బాయి బాన్న వంశీ. పెద్ద అబ్బాయి థర్డ్ క్లాస్ నుంచి శార్వాణి అని అంపోల్ రోడ్లో 10th వరకు చదివాడు. 10th 10కు 10 వచ్చాయి. తరువాత ఈస్ట్ పాయింట్ శ్రీ చైతన్య వైజాగ్లో ఇంటర్మీడియట్ చేశాడు. ఇంటర్మీడియట్లో ఎన్ఐటి ర్యాంక్ వచ్చింది, ఐఐటి ర్యాంక్ వచ్చింది. ఐఐటిలో ఖరగ్పూర్ చివులు వచ్చిందని దాని మీద ఇంట్రెస్ట్ లేక ఎన్ఐటి తక్కువైనా ఎన్ఐటిలో ఐఐఎస్టి అదే ఈసీఏ జాయిన్ అయ్యి క్యాంపస్ బేసిక్లో 16 లక్షల ప్యాకేజీకి 2 ఇయర్స్ జాబ్ చేశాడు. తర్వాత దాని మీద ఇంట్రెస్ట్ లేక జాబు రిజైన్ చేసి యూపీఎస్సి సివిల్ సర్వీస్ ఎగ్జామ్ రాశాడు. ఫస్ట్ 467 ర్యాంక్ వచ్చింది. బాబుకి ఐపీఎస్ ఆంధ్రప్రదేశ్ కేటగిరీ వచ్చింది. తర్వాత టైం ఉందని మళ్ళీ ఎగ్జామ్ రాశాడు. రెండో అటెంప్ట్లో యూపీఎస్ 15వ ర్యాంక్ వచ్చింది. మాకు చాలా గర్వకారణంగా ఉంది. మా విలేజ్ తరఫున, మా మండలం తరఫున, మా జిల్లా తరఫున ప్రజలందరూ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అలాగే వెంకటేష్ 3 నుంచి 10 వరకు షర్వాణి పాఠశాలలో చదువుకున్నాడు. అదే పాఠశాలలో చదువుకున్న డాక్టర్ రావాడ సాయి మోహిని సైతం ఈసారి విడుదలైన ఫలితాల్లో 975వ ర్యాంకు సాధించారు. ఈ నేపథ్యంలో షార్వాణి విద్యా సంస్థల అధినేత అందవరపు సూరిబాబు బృందం వారికి అభినందనలు చెబుతున్నారు. Sikkolu జిల్లాలో ఇటీవలే సివిల్ సర్వీసులలో చోటు దక్కించుకుంటున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతుండటం పట్ల యువత అడుగులు సివిల్స్ వైపు పడుతున్నాయి. ఐఏఎస్, ఐపీఎస్ లాంటి సివిల్ సర్వీసెస్లు మన దేశంలోనే అత్యున్నతమైన ప్రభుత్వ ఉద్యోగాలనేది వేరేగా చెప్పనక్కర్లేదు. ఏటా యూనియన్ పబ్లిక్ సర్వీసెస్ కమిషన్ నిర్వహించే సివిల్ సర్వీస్ పరీక్షను దేశవ్యాప్తంగా లక్షలాది మంది రాస్తుంటారు. ఈ పోటీ పరీక్షను ఎదుర్కొని ఉద్యోగం సాధించలేక కొందరు వెనుతిరిగిన వారు లేకపోలేదు. అయితే పోటీ పడ్డారంటే ఉన్నత ఉద్యోగం మాత్రం సాధిస్తున్నారనడంలో సందేహం లేదు. Sikkolu యువత నిదర్శనం. సివిల్స్ పరీక్ష కోసం సిద్ధమయ్యేవారు కఠిన సాధన చేశారంటే సివిల్స్లో పొరపాటున తప్పినా ఏదో మంచి ఉద్యోగం సాధించడం ఖాయమని పలువురు పేర్కొంటున్నారు. 2023లో శ్రీకాకుళం మండలం పప్పంగి గ్రామానికి చెందిన చల్లా కళ్యాణి సివిల్స్ ఫలితాల్లో 285వ ర్యాంకు సాధించి సత్తా చాటారు. అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని, పోటీ పడాలని పలువురు విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.